హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కర్రీ వచ్చేసి పారం కోడి తీసుకొచ్చారండి మా ఆయన గారు. దాంట్లో నాలుగు కోడికాళ్ళు కూడా వేసుకొచ్చారు. అవి ఉడకబెట్టేసుకుందాం ఫస్ట్. ఇలాగా కోడికోళ్ళన్నీ శుభ్రం చేసుకుని గిన్నెలో నీళ్ళు పోసుకుని ఒక ఐదు నిమిషాలు వీటెక్కేదాకా ఉంచి ఉడకబెడితే అండి ఫ్రీగా దాని మీద ఉన్న పై పొపర అయితే వచ్చేస్తుంది. చూపిస్తున్నాను, చూసేయండి. కొంతమంది అయితే తెలియని వాళ్ళు గ్యాస్ మీద కాల్చి కూడా లాగుతారు, అది ఇబ్బందిగా ఉంటుంది, చేయి కాలిపోతుంది. ఇలా అయితే ఆ వేడి వేడి తీసి మళ్ళీ కొంచెం చల్లని వాటర్ వేసి, చల్లని వాటర్ అంటే ఫ్రిడ్జ్లోది కదండి, మామూలు పైపులో వాటర్ వేసి అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకుంటే ఈజీగా ఫ్రీగా ఊడొచ్చేస్తాయండి. వేడివేడి తీయాలన్నా తీయలేం కదా. ఎవరికైనా నచ్చినట్టయితే ఈ టిప్ ఫాలో అయిపోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పాత ఛానల్ అనేది నాది పోయిందండి. ఫోన్ పోవడం వల్ల కొన్ని అదే అనుకోకుండా ఫోన్ పోయింది. ఎంత ట్రై చేసినా ఛానల్ అయితే రాలేదు. ఒక్కొక్కటి పాత వీడియోస్ కూడా పెడుతున్నాను. ఇందులో రజియా కుకింగ్ వీడియోస్ అని ఉంటుందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెయ్యికి దగ్గరలోకి వచ్చాక నా ఛానల్ పోయింది, చేసేది ఏమీ లేదు. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. పారను కూడా తెచ్చారన్నాను కదా, అది మనం డైరెక్ట్ కడిగేసుకుని కూరలో వేసేసుకుంటే గమ్మున ఉడకదండి. ఫస్ట్ మనం కుక్కర్లో వేసి ఇలా కొంచెం పసుపు ఆయిల్ వేసి ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకున్నానండి అది. ఇక్కడైతే కోడికాళ్ళు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. అందులో ఉన్న పార్ట్స్, అదే కోడిలో ఉన్న పార్ట్స్ అయ్యి పార్ట్లు. ఆయిల్ వీటెక్కింది కదా, తగినన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు. మీకు గ్రేవీ కావాలంటే ఇంకొక ఉల్లిపాయ కూడా కోసుకుని వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ ముక్కలు అయితే పసుపు వేయలేదండి, ఎందుకంటే బాయిల్ చేసుకున్న కర్రీలో కొంచెం పసుపు ఆయిల్ వేసుకుని ఉడకబెట్టుకున్నాను నేను ఫస్ట్. పారం కూడా అన్నదే ఏదైనా సరే ఫస్ట్ మనం కుక్కర్ గిన్నెలో వేసుకుని, లేకపోతే ఏదైనా గిన్నెలో వేసుకుని కాసి నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవాలి. లేకపోతే కూర అనేది తినలేము, బాగా టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న చికెన్ అదే పారన్ కూడా మాంసం కూడా వేసేసుకోవాలి.
ఒకసారి వేసుకున్న తర్వాత శుభ్రంగా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఈ పారన కోడి అనేది వాటర్ క్వాంటిటీ ఎక్కువ పడుతుందండి ఇందులోను, ఎందుకంటే బాగా గట్టిగా ఉంటుంది కదా. వండుకునేలా వండుకుంటే మళ్ళీ ఇది నాటుకోడిలా ఉంటుంది కూడా. వండే విధానం అనేది తెలియాలి. ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, జాజి పువ్వు అన్నీ వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ కొంచెం వేసాను, రెండు చెంచాలు. ఒకసారి మళ్ళీ ఆ పేస్టు పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూసారా, ఆ ఆయిల్ బయటికి కనిపిస్తుంది, వాటర్ అంతా ఇంకిపోయి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత, మీరు తినగలిగినంత కారం వేసుకోండి. ఆ వాటర్ ఏంటంటే పసుపుగా ఉన్నాయి, మాంసం ఉడకబెట్టుకున్నాం కదా పారం కోడి, ఆ నీళ్ళు అనేది నేను పక్కకు తీసి పెట్టుకున్నాను. అవి పారబోయవలసిన అవసరం లేదండి, కూరలో వేసుకోవచ్చు. వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగానే పడుతుంది. ఎక్కువగా వేసుకుంటేనే పారం కోడి అనేది బాగా ఉడుకుతుంది, లేకపోతే సాగుతుంది, పచ్చివాసన వస్తుంది, తినలేము. అలాగే ఎవరైనా మన ఛానల్లో, పాత ఛానలే ఉండేది నాది, రజియా ఈ తరం మిడిల్ క్లాస్ ఇల్లాలని, అది ఆ ఛానల్ అయితే పోయిందండి ఫోన్ పోవడం వల్ల. అందుకని నేను కొత్తగా మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. ఒకటేమో పాత ఐడిలో వీడియోస్ డౌన్లోడ్ చేసి పెడుతున్నాను, ఒకటేమో కొత్తగా పెడుతున్నాను. ఎవరైనా మన ఛానల్ నా వాయిస్ గుర్తుపట్టినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఒక లైక్ చేయండి. సంవత్సరం దగ్గరికి వచ్చాక ఛానల్ పోవడం అంటే మామూలు విషయం కాదండి. సబ్స్క్రైబర్లు కూడా పెరిగారు, పెరిగేటప్పటికి ఛానల్ పోయింది. మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాననగా ఇలా అయ్యింది. రెండు మూడు రోజులు బాధపడ్డాను, ఇంక చేసేదేమీ లేక. మన యూట్యూబ్ కోసం ఎంత కష్టపడతాం అనేది ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. చాలా బాధపడ్డాను. మా ఆయన గారు కూడా ఫోన్ పెట్టుకుని అక్కడికక్కడికి వెళ్ళారు, కానీ ఏం పని అవ్వలేదు. ఇంక ఫోన్లే అయిన ఆలస్యం ఎలాగా అయ్యిందని చెప్పి మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి వీడియో అంతా పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి.
కర్రీ అయితే అయిపోయిందండి. ఈ పారన్ కోడి మాంసం అనేది గారెలోకి చాలా బాగుంటుంది. మీకు గ్రేవీ కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. ఇంకా మాకు దగ్గరికి ఎగరబెట్టుకోవాలనుకుంటే ఇంకో పది నిమిషాలు ఉంచుకోవచ్చు.